ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల క్రితం చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఆ పర్యటన మీద పెద్ద ఎత్తున సమాజం నుంచి విమర్శలు వచ్చినాయి. కేవలం రాజకీయంగా వైరిపక్షంగా ఉన్నటువంటి Y S R Congress party, C P I, C P M ఇలాంటివే కాకుండా సొంత పార్టీలోనే కూటమిలో ఉన్నటువంటి, కూటమికి మద్దతు తెలుపుతున్నటువంటి, కూటమికి వంతబాడుతున్నటువంటి మీడియా సైతం పవన్ కళ్యాణ్ పర్యటనపై పెదవిరచడం జరిగింది. ఎందుకు పెదవిరచాల్సింది వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు పర్యటన అయిపోయిన వెంటనే అక్కడే రాత్రి బస చేయకుండా ప్రత్యేక విమానంలో హైదరాబాద్ పోయి మళ్ళీ ఉదయాన్నే అదే ప్రాంతానికి ప్రత్యేక విమానంలో అక్కడికి రావడం జరిగింది. ఒకరోజు రాత్రి స్టే చేయడానికి అంత దూరం అంత ఖర్చు పెట్టుకొని ప్రత్యేక విమానాన్ని ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది అనేది పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. దానికి అటువైపు నుంచి పార్టీ పరంగా కానీ శాఖ పరంగా కానీ ఎక్కడనే కానీ సమాధానం లేదు. ఇది లేకపోగా ఇలా విమర్శలు వస్తున్నటువంటి సందర్భంలో జనసేన పార్టీ తాజాగా ఒక వీడియో విడుదల చేసింది. ఏంది ఆ వీడియో అంటే, పవన్ కళ్యాణ్ గారు ఆ హెలికాప్టర్ లేదా విమానంలో పోతూ ఎవరైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన వివాదాస్పద భూములు ఉన్నాయని ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ దాని మీద విచారణ పేరుతో తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఆ అంశానికి సంబంధించి ఆ భూములను ఆయనే స్వయంగా ఒక కెమెరా తీసుకొని వీడియో తీస్తూ అధికారులతో సమీక్ష చేస్తూ, ఇదేదో ఇక్కడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించింది, ఈ ఆక్రమించిన దాంట్లో ఇంత పెద్ద ఎత్తున విశ్రాంతి భవనం కట్టినాడు, ఇది అటవీ శాఖకు పర్యావరణానికి వ్యతిరేకమైనటువంటిది, అయినా చుట్టూ అటవీ శాఖ భూములుంటే మధ్యలో ఆయన భూమి ఎట్లొచ్చింది అనేటువంటి అంశాన్ని ఈరోజు బయటకు విడుదల చేయడం జరిగింది. వాస్తవంగా ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారు పర్యటనప్పుడే విడుదల చేసిందంటే గిన ఎవరు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు విడుదల చేసినా ఈ రోజు విడుదల చేసినా అరే పవన్ కళ్యాణ్ గారు తన శాఖకు సంబంధించి లేదు ఒక అవినీతికి సంబంధించిన అంశాన్ని బయటకు తెచ్చినాడు అనేది సరే నమ్ముతారా లేదా అనేది పక్కన పెడితే ఒక విషయం అయితే బయటకు వచ్చు. అలా కాకుండా రెండు రోజుల తర్వాత ఎప్పుడైతే ఆయన ప్రత్యేక విమానము ప్రత్యేక హెలికాప్టర్ మీద విమర్శలు వచ్చినాయో అప్పుడు దాన్ని కవర్ చేసుకోవడం కోసము ఈ వీడియోను బయట పెట్టడం జరిగింది. వాస్తవంగా దానికోసం ప్రత్యేకంగా విమానాన్ని హెలికాప్టర్ని వాడాల్సిన అవసరం లేదు కదా. ఆ దారిలో పోతా ఉన్నాడు ఎటు అక్కడ తీసుకోవచ్చు, లేదు ఆయన శాఖాపరంగా మంత్రి కాబట్టి ప్రత్యేకంగా తీసుకున్నా కూడా వచ్చిన ఇబ్బంది ఏం లేదు, దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ వాస్తవం ఏంది, ఈ అంశము ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే శాఖాపరమైనటువంటి ఆదేశాలు ఇస్తూ విచారణ పేరుతో హడావుడి చేసిండ్రు. దానికి సంబంధించినటువంటి కూటమికి వంతపాడుతున్నటువంటి మీడియాలన్నీ కూడా బాగా కవర్ చేసినాయి. దాన్ని బాగా ఒక జాగ్రఫికల్ స్కెచ్తో సహా బయటకు విడుదల చేయడం జరిగింది. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బయట పెట్టడంలో కానీ బయటికి తీసుకురావడంలో కానీ ఎలా చూడాలి? ఎలా చూడాలంటే కవర్ చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు కవర్ డ్రైవ్ చేసినారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ ప్రత్యేక విమానం అంశము బాగా చర్చకు వచ్చింది కాబట్టి, అరే పవన్ కళ్యాణ్ గారు కేవలం రాత్రిపూట పండుకోవడానికి హైదరాబాద్ కాదు, ఇదో ఇలాంటి పనులు కూడా చేయడానికి ఉపయోగించినాడని ఎవరన్నా నమ్మేవాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటే వాళ్ళ కోసం చేసిన ప్రయత్నంగా కనపడుతుందే తప్పక ఇక్కడ నిజాయితీ ఎక్కడ లేదు. పెద్దలు అందుకే అంటుంటారు సావాస దోషమని. సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు, అంటే ఒకరి లక్షణాలు ఒకరు వచ్చాయని. ఇప్పుడు తెలుగుదేశంతో సావాసం చేస్తున్నారు కదా, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా, తెలుగుదేశం అంతా చేసే పనులు ఇవే కదా. ప్రతిదాన్ని కవర్ చేయడం కోసం, ప్రతిదీ కూడా <clears throat> మభ్యపెట్టడం కోసం ఏదో ఒక అంశాన్ని తెర మీదకి తెస్తారు. అలా పవన్ కళ్యాణ్ గారు తన పర్యటనను <clears throat> విమర్శలు రాకుండా కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా ఈ వీడియోను విడుదల చేయడం జరిగింది. అయినా ఇక్కడ ఏముంది, ఒకవేళ నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీరన్నట్టు చట్టాలు ఉల్లంఘించి పర్యావరణకు వ్యతిరేకంగా అక్కడ నిర్మాణాలు కట్టడం, ఆక్రమించుకోవడం జరుగుతూ చర్యలు తీసుకుని ఎవరు వద్దన్నారు? ఆల్రెడీ పద్దెనిమిది నెలలు అయింది. పెద్దిరెడ్డి మీద ఆ కేసు అన్నారు, ఏదో ఫైల్ కేసు అన్నారు, దగ్ధం కేసు అన్నారు, వాళ్ళ కుమారుని మీద లిక్కర్ కేసు అన్నారు, ఈ భూముల కేసు అన్నారు, రకరకాలే అన్నారు. ఇంతవరకు ఎక్కడే కానీ మీరు నిరూపించలేకపోయినరు, ఆరోపిస్తున్నారు. పోనీ నిరూపించండి. అలా కాకుండా పాత అంశాన్ని ఒకటి పట్టుకొని ఆ అంశాన్ని ఆల్రెడీ గతంలో విచారణ చేసి విచారణకు ఆదేశాలు ఇచ్చినామని ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏమి ఆదేశాలు చేసినారు, ఏమి విచారణ చేసినా ఇంతవరకు దాని ఫలితం లేదు. మరి అదే అంశాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బయటకు తీసుకురావడంలో ఆంతర్యం ఏంటి అంటే టైంపాస్ కోసం ఏదో ఒక అంశాన్ని పట్టుకోవాలి, సమాజాన్ని గందరగోళం చేయాలి. ఇదే కొత్త కాదు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇలా రాజకీయం చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇది కాక పవన్ కళ్యాణ్ గారు ఇలానే ఒక మాట కూడా అన్నారు. ఇలానే ఎలా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సరస్వతి భూముల్లో కూడా ప్రైవేటుకి సంబంధించినటువంటివి లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని భూములు ఉన్నాయి, వాటన్ని సర్వే చేపిస్తామని ఆదా మేఘాల మీద వాళ్ళ శాఖ వలన అక్కడ పంపించిండు. అక్కడ వాళ్ళంతా కొలతలు కొలిచి ఇక్కడ ఏమీ లేదు, ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఏదో ఉందంటే అది కూడా ప్రైవేటు వ్యక్తుల నుంచి పొందుకున్నామని వాళ్ళ సమాధానం చెప్పడంతో ఆడ చేసేది ఏం లేక ఎన్నికి వచ్చిండ్రు. అంటే ఇట్టుంటుంది. ఒక వ్యక్తులు రాజకీయంగా మన పడనంత మాత్రాన బలవంతంగా అక్కడ నిజం కాకపోయినా ముద్ర వేయాలనే ఒక ప్రయత్నం తాపత్రయమే మనం తప్పుపడుతున్నాం. అంత అంత తప్పక ఒకవేళ నిజంగా తప్పు జరిగింటే తీసుకుని చర్యలు ఎవరుద్దంటున్నారు, కానీ దానికి పద్ధతి పాడులే.
కేవలం అవినీతి పేరుతో, ఆరోపణల పేరుతో సంవత్సరాల కొద్దీ అలానే రాజకీయం చేస్తారా? దాని పరిష్కారం అవసరం లేదా? అది మనం కోరుకునేది, మనం చెప్పేది. చూద్దాం ఏం జరుగుతుందో.